దేవుని మాటలు అర్థం అవ్వాలంటే ఒకే ఒక్క దారి. మన తప్పు మనకు అర్థం అవ్వాలన్నా, మన దోషం మనకు అర్థం అవ్వాలన్నా, మన అజ్ఞానము, మన తాలూకా ఏమీ లేని గుణము మనకు అర్థం అవ్వాలన్నా ఒకటే దారి. ఏంటి? ఆయన వచ్చి, అంటే పరిశుద్ధాత్ముడు వచ్చి మన తప్పును మనకు ఒప్పింప చేస్తాడు, మన లోపాలు మనకు తెలియజెప్తాడు. నువ్వు లోపములో ఉన్నావో లేదో నీకు తెలీదు, నేను తప్పు చేస్తున్నా లేదో నాకు తెలీదు. ఇప్పుడు నాకు బోధ అర్థం అవ్వాలన్నా, నా తప్పు నాకు అర్థం అవ్వాలన్నా నాకు ఎవరు కావాలి? అది. అందుకే వాక్యం వినటానికి ముందు అందరూ కూడగట్టుకొని మూట కట్టుకొని ప్రతి హృదయ విశ్వాసి వాడి వాడి హృదయాన్ని ఏం చేసుకోవాలి? హృదయమా, ప్రాణమా, ఓ విశ్వాసి, ఓ సేవకుడా, ఎవరైతే వాళ్ళు పిలవాలా, పిలిచేమనాల నువ్వు ఒక్కసారి ఆత్మదేవా నాకు సహాయం చేయి నాయనా అని అడగాలి. ఆ బుద్ధి ఏది విశ్వాసులకి? పరిశుద్ధాత్మ దేవుడిని అడగాలి. సీరియస్గా ఉండాలి. ఇకవికలు, పకపకలు, గోక్కోడాలు, లాక్కోడాలు, పీక్కోడాలు అవి ఏమి ఉండకూడదు. సీరియస్గా పరిశుద్ధాత్మని చేయి చాపి తల వంచి వినయముతో నమస్కరించి అడగాల. ఆత్మదేవా, నీ దాసుడు ఏదో చెప్తున్నాడయ్యా, నా మీదికి రా తండ్రి, ఈ బుద్ధి లేని బుర్రను వాడుకో తండ్రి అని అడగాలి. అప్పుడే వస్తుంది. ఇలా కళ్ళు వదిలేసినంత మాత్రం ఏమొచ్చేది నీకు? ఎవరికి రాదు. చూసారు, అడిగి చెప్పలేకపోయారు మీరు. ఆత్మ లేడు. ఇదే మీకు ఆనవాలు, మీకు ఎవరో గద్దించక్కర్లే, వాక్యమే మీ గురువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అడుగుతున్నప్పుడు చెప్పలేకపోతున్నాము, కళ్ళ ముందు కూర్చొని చెప్పలేకపోతున్నామంటే మీ మనసులు చచ్చిపోయి ఉన్నాయి. శరీరాలు మాత్రం ప్రజెంట్ ఇక్కడ. ఎందుకు ఆ శరీరాలు అవసరం ఏముంది? చాలా లాసు. అందుకే ఆత్మదేవా నాకు సహాయం చేయి తండ్రి. ఏం చేయాలి? అడగాలి, ఆత్మదేవా నాకు సహాయము. దయచేసి నేను వాక్యం స్టార్ట్ చేస్తాను. వాక్యం మీకు అర్థం అవ్వాలంటే వేరొక దారి లేదు. నేను అలాంటి చిన్న భాష మాట్లాడినా నీకు అర్థం అవ్వదు ఆత్మ సహాయం లేకపోతే. ఆత్మ సహాయం ఉండాలి, మండించాలి, ఆత్మ వచ్చి వెలిగించాలి. ఆత్మదేవుడే ఆ పదాలు, ఆత్మదేవుడే ఆ భాష, ఆత్మదేవుడే ఆ గొప్ప సారము, దైవ సారం పట్టుకోవడానికి నేర్పిస్తాడు. ఆత్మ లేకపోతే ఏం అర్థం కాదు. వికవికలతో, పకపకలతో, సిల్లి సిల్లీగా, ఫన్నీ ఫన్నీగా, కితకితలు, పకపకలు, అలాగా అప్పుడు పరిశుద్ధాత్ముడు అల్లరికి కర్త కాడు. సీరియస్గా ఉండాలి దేవుని దగ్గర. చాలా సావధానంగా గుండెనంతా ఒక్క ఆలోచనలన్నీ ఒక దగ్గర పెట్టి, తండ్రి ఆత్మదేవా సహాయం చేయి, సహాయం చేయని అడగాలి.
ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మందిరంలో కూర్చున్నప్పుడు, దైవవాక్యం వింటున్నప్పుడు గోకడాలు పీకడాలు ఉండకూడదు. అనవసరంగా ఫోన్ స్క్రాల్ చేసుకోవడాలు, ఆ దుర్మార్గ బుద్ధి ఉండకూడదు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి, ఇది నీ తప్పురా, ఇలా చేస్తే నువ్వు బాగుపడతావురా, అలా చేస్తున్నావు తప్పురా, నీకు అర్థం అవుదురా అని చెప్తాడు. ఏదో నా దోషం నాకు చెప్తాడు. నా తప్పు నాకు అర్థమయ్యేది నా ఆత్మ నా మీదకి వచ్చినప్పుడే. అర్థమైందా? నా దేవుని ఆత్మ నా మీదకి వచ్చినప్పుడు. లేకపోతే నువ్వు లోబడవు, ఎవడు లోబడ్డు. ఆత్మదేవుడు మాట్లాడితేనే ఇక్కడ నుంచి దర్జాగా వెళ్తాడు. ప్రభువా తండ్రి తండ్రి నాతో మాట్లాడావు ప్రభువా స్తోత్రం, కృంగిపోతాడు ఏకంగా. ఆత్మదేవుడు మాట్లాడాలి. ఆయనకు మీరు వెసులు పట్టిస్తే కదా. మీ వికవికలు మీ పక్కపక్కలు మీవైతే, మరి బురదగుండాలు చూపించుకుంటే పరిశుద్ధాత్ముడు ఏం పని చేస్తాడు? ఏం పని చేయడు.